మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 27వ శ్లోకం. జపో జల్పః శిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యక్రమణమశనాద్యాహుతి విధిః ప్రణామస్సంవేశస్సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితమ్. శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో ఆ లలితా త్రిపుర సుందరీదేవిని ఎలాంటి బుద్ధితో ఆరాధించాలో చక్కగా తెలియజేస్తూ ఉన్నారు. ఆత్మార్పణ దృశ, ఆత్మ సమర్పణ బుద్ధితో, బ్రహ్మార్పణ బుద్ధితో ఆ జగదంబను ఆరాధించాలి అని చెప్తున్నారు. ఆత్మసమర్పణ బుద్ధి అంటే మనం చేసేటువంటి సమస్త క్రియలు కూడా ఆ జగదంబకే సమర్పించటం. ఆత్మ అంటే నేను అనే భావన, నేను చేస్తున్నాను ఈ క్రియలకు ఈ కర్మలకు నేనే కర్తను అనేటటువంటి ఆ అహం ఏదైతే ఉందో, ఆ నేను అనే భావన ఏదైతే ఉందో, ఆ భావనని అమ్మ పాదాల చెంత విడవటమే ఆత్మ సమర్పణ బుద్ధి. సమస్త క్రియలు కూడా అమ్మవారికి సమర్పించటమే ఆత్మ సమర్పణ బుద్ధి. అలాంటి బుద్ధిని కలిగి ఉన్నప్పుడే జపో జల్పః. జల్పః అంటే మనం మాట్లాడే మాటలు, అవి ఒక జపం. ఆత్మసమర్పణ బుద్ధి కలిగి ఉన్నప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఒక మంత్ర జపం. శిల్పం సకలమపి ముద్రా విరచన. అలాగే మన చేతులతో చేసేటటువంటి ప్రతి క్రియ, ప్రతి భంగిమ కూడా అమ్మవారిని ఆరాధించే ఒక ముద్ర అవుతుంది. ముద్ర అంటే ముదం రాతి ఇది ముద్ర. దేవతలకు ముదం, సంతోషాన్ని కలిగించేవే ఈ ముద్రలు. లలితా సహస్రనామాల్లో అమ్మవారిని దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయస్వరూపిణి అని ప్రార్థిస్తాం. ఉపాసకులు శ్రీ విద్యను ఆరాధించేవారు ఈ దశముద్రలతో అమ్మవారిని ఆరాధిస్తారు.
శంకరులు పరమాద్భుతమైనటువంటి భక్తి భావనని ఇక్కడ తెలియజేస్తున్నారు. జపో జల్పః అన్నప్పుడు కూడా భాషలో ఉండే అక్షరాలన్నీ కూడా అన్నీ ఆ మాతృకా స్వరూపాలే, మాతృకా వర్ణాలే. కాబట్టి మనం మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా అమ్మవారికి నివేదించేటటువంటి జపం, మంత్రజపమే. అలాగే ఈ దేహమంతా కూడా అమ్మవారు ప్రసాదించినటువంటిదే. కాబట్టి దేహంలోని భాగమే ఈ చేతులు. చేతులతో చేసేటటువంటి ప్రతి ముద్ర కూడా, చేతులతో చేసే ప్రతి క్రియ కూడా అమ్మవారిని ఆరాధించే ఒక ముద్ర. గతి ప్రాదక్షిణ్యక్రమణం, మనం చేసే ప్రతి సంచారం, మన గమనం, మన నడక అమ్మవారికి చేసేటటువంటి ప్రదక్షిణ. ఎప్పుడైతే మనలో ఆత్మసమర్పణ భావం ఉందో అప్పుడు మనం చేసే ప్రతి అడుగు, మనం వేసే నడకంతా కూడా అది ప్రదక్షిణ. అశనాద్యాహుతి విధి, అశనాది మనం తినేటటువంటి భోజనాదులు ఇవన్నీ కూడా ఆహుతి విధి అంటే హోమములో సమర్పించే హవిస్సులు. మన ఉదరములో ఉండే జఠరాగ్ని కూడా అమ్మవారి స్వరూపమే. ఆ జఠరాగ్నికే మనం ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నాం. కాబట్టి మనం తీసుకునే ఆహారం కూడా హవిస్సులు. ప్రణామ సంవేశ, అలాగే మనం నిద్రించేటప్పుడు మన శరీర భంగిమలు ప్రణామము, సాష్టాంగ నమస్కారాలుగా చెప్తూ ఉన్నారు. సుఖమఖిల సపర్యాపర్యాయ, జీవితంలో మనం సౌఖ్యాన్ని అనుభవించేటటువంటి విషయాలన్నీ కూడా, ఆ సుఖలాలస అంతా కూడా సపర్యాపర్యాయ, అమ్మా నీకు చేసేటటువంటి సేవ, నీకు చేసేటటువంటి సపర్యలే. ఒక చక్కటి సాహిత్యం చదివినా, ఒక సంగీతం విన్నా, పచ్చటి ప్రకృతిలో ఆస్వాదించిన, చెట్టుకు నీరు పోసిన, పక్షికి గింజలేసిన, పశువుకు మేతేసిన, ప్రతి భావనలో కూడా నేను చేసేటటువంటి పనిలో ఆనందం, నాకు సంతోషాన్ని కలిగించే ప్రతి విషయము కూడా, నా సుఖలాలస అంతా కూడా అమ్మా అవి నీకు చేసేటటువంటి సపర్యలు, సేవలుగా భావించు అంటున్నారు శంకరులు.
కాబట్టి మనలో ఎప్పుడైతే ఆ సమర్పణ భావం ఉంటుందో అప్పుడు మనం చేసే ప్రతి పని, మనం తిన్నా, విన్నా, చేసినా, నడిచినా ప్రతిదీ కూడా ఆ దేవతకు చేసినటువంటి ఆరాధనగానే శోభిస్తుంది. ఇదే విషయాన్ని శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పడం కూడా జరిగింది. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. యత్కరోషి కౌంతేయ, ఓ అర్జున, నీవి ఏది చేసినా, యదశ్నాసి ఏది తిన్నా, యజ్జుహోషి ఏ హోమం అనర్చినా, ఏ యజ్ఞము చేసినా, ఏ మంచి కర్మము చేసినా, మంచి పని చేసినా, దదాసి యత్ ఏ దానము చేసినా, యత్ తపస్యసి నువ్వు ఏ తపస్సు చేసినా, మనోవాక్కాయ కర్మలను ఏకాగ్రతగా చేసే ఏదైనా, అది ఏ తపస్సు అయినా, తత్ కురుష్వ మదర్పణం, నీవు దానిని నాకర్పింపుము, మదర్పణం, నీవు చేసేటటువంటి ప్రతి పనిని కూడా నాకు అర్పించు, బ్రహ్మార్పణ బుద్ధితో నువ్వు పనులు చెయ్యి అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి తెలియజేశారు. అదే విషయాన్నే శంకరులు ఎంతో సులభంగా అమ్మవారి ధ్యానములో మన జీవితాన్ని గడపమంటూ మన బ్రతుకంతా ఒక సాధనగా చేసుకోమని సెలవిస్తూ ఉన్నారు. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.